Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను, ప్రభులో నమ్ముచున్నాను. ఎందుకనంటే మీ గురించి నేను నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. అలాగే మా గురించి, మా యొక్క పరిచర్య గురించి మీరు ప్రార్థన చేయవలసిందిగా సవినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. Praise God. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పూట కూడా ఒక చిన్న విషయాన్ని మీతో కూడా పంచుకొని నేను ఆశపడుతూ ఉన్నాను. సాధారణంగా ప్రతి మనిషిలో వచ్చేటువంటి ఒక తలంపును గురించి, ఆలోచన గురించి మీతో షేర్ చేసుకోవాలని నేను ఆశపడుతున్నాను. అదేంటి అంటే, కొంతమంది చెప్తూ ఉంటారు అసాధారణంగా, ఏంటి అంటే నాకు ఇది చేత కాదు, ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు, పుట్టినప్పటి నుంచి ఇది నేను చేసింది లేదు, మా ఆయనే ఇది చేసేవాడు, లేకుంటే మా ఒక్క తండ్రే ఇది చేసేవాడు, లేకుంటే మా కుమారుడే ఇది చేసేవాడు, కాబట్టి ఇది నేను చేసింది లేదు, నా వలన కాదు, నేను ఏనాడు ప్రయత్నించింది లేదు అని ప్రతి ఒక్క విషయంలోనూ మనం ఇలా చెప్తూ ఉంటాం. అయితే పనిలో కావచ్చు, ఇంటి పనిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ప్రయాణంలో కావచ్చు, ప్రతి స్థలంలో కూడా ఈ మాటను మనము ఉపయోగపరుస్తూ ఉంటాం. అదేంటంటే నా వలన కాదు, నేను చేసింది లేదు, ఇంతవరకు ప్రయత్నం చేసింది లేదు అని చెప్పి ప్రతి స్థలంలో కూడా ఈ మాటను ఉచ్చరిస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక రాజుగారు ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన మాత్రం రాజుగా ఉన్నాడు. ఆయన రాజుగా ఉన్న ఆ అయామంలో, ఆ కాలంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. వారి యొక్క పంట విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా వారు సంతోషభరితులై ఉంటున్నారు. దేశమంతా సువిస్తారంగా పంటలు కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, ఆనందముతో, నెమ్మదితో, సమాధానముతో ఆ దేశమంతా ఉంటుంది. అయితే ఈ యొక్క రాజు కాలం ముగించబడే సమయం వచ్చేసింది. ఆయనే దావీదు మహారాజు. ఈయన కాలం ముగించబడిన తర్వాత ఇప్పుడు ఆయన కుమారుడైనటువంటి సొలొమోన్ రాజు రాజుగా పట్టాభిషేకం పొందాడు. దేవుడు అతని కుమారునికి ఆ ఆధిక్యతనిచ్చాడు. ఇప్పుడు అంతవరకు తన తండ్రి ఎంతో జ్ఞానముతో, ఎంతో సవినయపూర్వకంగా ప్రతి ఒక్కరిని పరామర్శిస్తూ, ప్రతి ఒక్క న్యాయ తీర్పులోను, ప్రతి విషయంలోనూ ఆయన వివేచన జ్ఞానము కలిగి ప్రజలపైన ఒక ఆధిక్యతను పొందినటువంటి గొప్ప వ్యక్తి, నాయకత్వం వహించినటువంటి ఒక గొప్ప పరిపాలకుడుగా ఉన్నాడు. అయితే ఆయన కడుపును పుట్టినటువంటి ఈ యొక్క కుమారుడైనటువంటి సొలొమోన్ గారు ఇప్పుడు రాజ్య పరిపాలన చేయాలి.
అంతవరకు ఆ స్థానాన్ని ఏనాడు చూసినవాడు కాదు, ఆ ప్రజలను ఏనాడు చూసినవాడు కాదు, ఏ ఒక్కరికి న్యాయము తీర్చినవాడు కాదు. ఇప్పుడు వెళ్తున్న ప్రదేశము, వెళ్తున్న ప్లేస్ కొత్తది. ఆయన ఏనాడు అది చవి చూడలేదు, ఏనాడు ఇలాంటి సమస్యలు ఎదుర్కోలేదు. అయితే ఇప్పుడు ఇతను రాజుగా అభిషేకించబడిన తర్వాత, ఎన్నుకున్న తర్వాత, తన తండ్రి అయిన దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను గారు ఎప్పుడైతే రాజుగా పరిపాలన ప్రారంభించాడో ఆ ఒక్క ప్రారంభ దినాల్లోనే గిబియోనులో దేవుడు ఒక రాత్రి ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. ఒక రాత్రి సొలొమోనుకు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు దేవుడు. దేవుడు ప్రత్యక్షమై, నా కుమారుడా సొలొమోను, నీవు ఏమి అడిగినా నేను ఇచ్చేదానికి సిద్ధముగా ఉన్నాను, కాబట్టి నీవు ఏమి అడుగుతావో అడుగు అని అన్నాడు. అయితే యవన కాలంలో ఉన్నటువంటి సొలొమోను గారు తన భోగేచ్ఛలను బట్టే, లేకుంటే తన యొక్క కావలసినటువంటి భోగ భాగ్యాలను బట్టో, ఏ ధనమో, ఏ వ్యాపారమో, ఏ లేకుంటే లాభదాయక వస్తువులో అడగలేదు. కానీ ఆయన అడిగింది ఒకటే, ప్రభువా, నా తండ్రి కాలంలో ప్రజలందరూ చాలా చక్కగా పరిపాలన జరిగించారయ్యా, ప్రజలందరూ కూడా సమ్మతించారు, ఒక్క మా నాన్నగారికి అందరూ ఆయన నాయకత్వంలో ఒకే తాటిపై నడిచారు. అయితే మీకు తెలుసు ప్రభువా, ఇప్పుడు ఆ ప్రజలు ఇంకా విస్తరించారు, విస్తరించారు, వారిని ఎన్నిక చేయలేకపోతున్నాం. ఇలా ఎన్నిక చేయలేని ప్రజలకు న్యాయము తీర్చాలంటే నా వలన కాదయ్యా, నేను చిన్నవాణ్ణి, కాబట్టి నీవు ఒకే ఒక సహాయం చెయ్యి. ఇదిగో వీరిని అర్థము చేసుకొని పరిపాలన చేయగలిగినటువంటి వివేచన జ్ఞానము కలిగిన హృదయము నాకు దయచేయి ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర అడగడం జరిగింది. 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనము కానీ మనం చదవగలిగితే ఆ వచనాలన్న ఆ సారాంశం అంతా అక్కడ మనం చూడగలం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ మాట ఎప్పుడైతే సొలొమోను గారు పలికారో ఒక్కసారిగా దేవుడు ఉప్పొంగిపోయాడు. నా కుమారుడు తన భోగ భాగ్యాల కోసం, సుఖ సంతోషాల కోసం ఏమీ అడగలేదే, ఏది నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి ఏది అడగలేదే, ఇదిగో నేను ఎన్నుకున్నటువంటి నా ప్రజలను పరిపాలన చేయడానికి తన తగిన జ్ఞానము, తగిన వివేచన హృదయము అడుగుతున్నాడని చెప్పి దేవుడు ఉప్పొంగిపోయాడు. సొలొమోన్, నువ్వు అడిగిన రీతిగానే నీకు దయచేయబడుతుంది. నేను పూర్వము చూశాను, ఈ విధంగా అడిగిన ఏ మనుషుడు లేడు, ఇక మునుపెన్నడు ఇలా అడిగేవారు ఎవరు ఉండరు, కాబట్టి నీవు అడిగినది నీకు దయచేయబడునుగాక అని చెప్పి దేవుడు అక్కడ సొలొమోను గారికి వాగ్దానము చేస్తాడు. అదే రీతిగా దేవుడు సొలొమోనుకి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప జ్ఞానం అంటే దేవుని తర్వాత జ్ఞానవంతుడు అని చెప్పి ఒక పేరుగాంచినటువంటి ఒక వ్యక్తి సొలొమోను రాజు.
సేబా దేశపు రాణి ఈ యొక్క సొలొమోను యొక్క పరిపాలనను, జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చినప్పుడు ఆమె కూడా ఆ యొక్క జ్ఞానానికి, ఆ పరిపాలనకి ముగ్ధురాలైపోయింది. ఆశ్చర్యము కలిగి తన యొక్క దేశానికి వెళ్ళి చెప్పింది, సొలొమోను అంతటి జ్ఞానవంతుడు ఈ యొక్క భూప్రపంచమైన ఎవడు లేడు, లేడు, లేడు అని. అంతటి జ్ఞానవంతుడు సొలొమోను. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఇంత గొప్పగా రాణించడానికి, ఇంత గొప్పగా పరిపాలన చేయడానికి, ఇంత గొప్పగా పేరుగాంచడానికి ఒకటే ఒకటి కారణం ఏంటో తెలుసా? తన దేవుని దగ్గర అడగవలసింది తేటగా తెలివిగా ఆయన అడిగాడు. అతని యొక్క బాధ్యత ఏంటంటే తండ్రి విడిచిపెట్టినటువంటి ఆ ఒక్క ప్రజలను పరిపాలన చేసేటువంటి బాధ్యత దేవుడు అప్పచెప్పాడు. కానీ ఈ బాధ్యత కావాల్సినటువంటి అర్హత నాకు కావాలి. అయ్యో, నేను ఎప్పుడు ఈ ప్రజలను పరిపాలించలేదే, నా వలన కాదు. నేను ఎప్పుడు ఈ యొక్క బాటలో వెళ్ళలేదే, నా వలన కాదు. నేను ఎప్పుడు ఇలా ఇంతమంది ప్రజలు నేను చూడలేదే, అయ్యో నా వలన కాదు అని చెప్పి వెనుదిరగలేదు. ఏనాడు నేను ఇలా చేసింది లేదు కదా, ఇలా చూసింది లేదు కదా, ఇక్కడికి వెళ్ళింది లేదు కదా, నా తండ్రే కదా ఇలా చేసిందని చెప్పి ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గలేదు, వెనకడుగు వేయలేదు. నేను చేస్తాను, అయితే ప్రభువా నీ సహాయం నాకు కావాలయ్యా అని చెప్పి దేవదేవుని దగ్గర అడిగాడు సహాయం. వాక్యం సెలవిస్తుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నదా, నన్నడుగుడి, నేను మీకు దయచేస్తానని చెప్తున్నాడు ప్రభు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు దేవుని యందు గుప్తమై ఉన్నాయని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యాన్ని చదువుతున్నటువంటి దేవుని బిడలారా, ఈనాడు అలనాడు సొలొమోను ఎలాగైతే నాకు తెలియదు, ఇది చేసింది లేదు, అక్కడికి వెళ్ళింది లేదు అని చెప్పకుండా ముందుకు సాగాడో దేవుని పైన ఆధారపడి. చాలా మంది ఈ వాక్యం వింటున్నటువంటి దైవ బిడ్డలారా, మనము కూడా ఆధ్యాత్మిక జీవితంలో అయ్యో ఇది మనం ఫేస్ చేయలేమే, అయ్యో మనం అక్కడికి వెళ్ళలేమే, అయ్యో దీనిపైన మనము చలామణి చేయలేమే, ఇది ఎలా ఉండబోతుందో, ఏమి చేయబోతున్నామో అని చెప్పి ఎన్నో ఎన్నో భయాందోళనకు గురి అవుతూ చాలా భయపడుతూ ఉంటాం. కానీ ఒక్క మాట చెప్పనివ్వండి ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి భయకరమైన ప్రదేశంలోనే సొలొమోను ఉన్నాడు. అయితే ఆయన చేసిన పని ఏంటో తెలుసా? దేవుని దగ్గర ఏది అడిగి పొందుకోవాలో అది అడిగి పొందుకున్నాడు. ఈనాడు మరి నీవు నేను అడగవలసింది ఏంటో తెలుసా? మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ అది ఏదైనా కావచ్చు, కటిక చీకటైనా, ఇరుకు మార్గమైనా, కఠినమైన పరిస్థితులు ఎన్నైనా ఒక్కటే నువ్వు చేయాలి, అది ఫేస్ చేయడానికి, అది ఎదుర్కోవడానికి ఆ దేవదేవుని దగ్గర నీవు జ్ఞానం అడగాలి. ప్రభువా, దీన్ని ఫేస్ చేయడానికి, ఇది ఎదుర్కోవడానికి నాకు తగిన జ్ఞానాన్ని ఇవ్వు ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర నువ్వు అడగగలిగితే, అదే కదా ప్రభు వాక్యం సెలవిస్తుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొద్దిగా ఉంటే నన్ను అడుగుడి అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ప్రభు దగ్గర అడిగి పొందుకోవడానికి మరి my dear sister, my dear brothers, నువ్వు సిద్ధమా?
నీవు సిద్ధంగా ఉంటే నా ప్రభు నీకు చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మనము మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రతిదీ చూసినా, ఏది చూసినా భయపడుతూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళాలన్నా భయపడుతూ ఉంటాం. ఏమి చెయ్యాలన్నా వెనకంజ వేస్తూ ఉంటాం. అయ్యో, మునిపెన్నడు నేను ఇది చూడలేదే, మునిపెన్నడు ఇది నేను చేయలేదే, ఈ ఉద్యోగం నేను చేసింది లేదే, ఈ ఉద్యోగంలో ఈ కార్యం చేస్తే ఎలా అవుతుందో, సక్సెస్ అవుతానా, ఫెయిల్యూర్ అవుతానా, అయ్యో నాకు భయాందోళనగా ఉంది అని చెప్పి బాధపడుతున్నటువంటి నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెళ్ళు, ప్రియ తల్లి, అన్న, ఒక్కటే నీవు చేయాలి. భయాందోళనతో ఉంటూ ఉంటే, భీతికరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటే, కఠినమైన పరిస్థితులు నీ ముందు ఉంటే ఒక్కటే నువ్వు చేయాలి. ఏంటో తెలుసా? ప్రభువా, ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి నాకు కావలసినటువంటి వివేచన హృదయం, వివేచన జ్ఞానం నాకు ఇవ్వు ప్రభువా, దీన్ని నేను ఫేస్ చేసుకుని ముందుకు వెళ్తాను అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థించగలిగితే నా ప్రభు చక్కటి చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి ఆ సమస్యలో నుంచి బయటికి రావడానికి ప్రభు కృప చూపిస్తాడు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ బిడ్డలారా, ఆ రీతిగా మనము దేవదేవుని దగ్గర జ్ఞానాన్ని అడిగి పొందుకుంటూ మన ఆధ్యాత్మిక జీవితంలో రాణించుకుంటూ పోగలిగితే నిశ్చయముగా మనల్ని చూసిన ప్రభు ఎంత సంతోషపడతాడో తెలుసా? అలనాడు సొలొమోను చూసేసి, ఆహా, నా ప్రియ కుమారుడు తన కోసము, తన కుటుంబం కోసము, లేకుంటే తన స్వ ఇచ్చల కోసం ఏమి అడగలేదే, భోగ భాగ్యాల కోసం ఏమి అడగలేదే, ఈ సువిశాలమైన దేశంలో ఉన్నటువంటి ప్రజలను పరిపాలించడానికి తగిన జ్ఞానమును అడిగాడే. ఇది ఎంత గొప్ప ఆలోచన! ఇన్ని రోజులు వచ్చిన రాజుల్లో ఎవడు అడగలేదు, ఇక అడగబోరు అని చెప్పి దేవుడు ఎలాగైతే చెప్పాడో ఆ రీతిగా మనము వాగ్దానం పొందుకోవాలి. ఆ రీతిగా దేవుని దగ్గర సాక్ష్యం పొందుకోవాలి. అలా పొందుకోవాలి అని అంటే నిశ్చయముగా దేవుని దగ్గర నీవు తప్పకుండా మోకరించి ప్రార్థన చేయాలి. ఆయన దగ్గర నీకు కావాల్సింది అడిగి పొందుకోవాలి. అడిగి పొందుకుందాం, ఆధ్యాత్మిక జీవితంలో రాణించుదాం. అట్టి కృపా సమాధానములు నా దేవుడు మన యావన మందికి ఆయన దయచేయును గాక. Amen, amen. May God bless you everyone. May God bless you.